శత్రువు అనే పదం బండారు దత్తాత్రేయకు సరిగ్గా సరిపోతుందన్నారు తెలంగాణ cm revanth reddy. ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ముఖ్యమంత్రి revanth reddy చేతుల మీదుగా ఘనంగా జరిగింది. గౌలిగూడ గల్లీ నుంచి హర్యానా గవర్నర్ వరకు dattatreya సుదీర్ఘ ప్రయాణమని ఆత్మకథ ఆవిష్కరణ సందర్భంగా కొనియాడారు revanth reddy. ఆయన జీవితంలో ఎన్నో పదవులు అధిష్ఠించినా ఎప్పుడు ప్రజలకు దూరం కాలేదని వ్యాఖ్యానించారు. దత్తాత్రేయతో వ్యక్తిగతంగా తనకు చాలా సన్నిహిత సంబంధం ఉందన్న సీఎం ఆయనని చాలా దగ్గరగా చూసినట్లు చెప్పుకొచ్చారు. పదవిలో ఉన్నా లేకున్నా తెలంగాణ రాష్ట్రంలో దత్తాత్రేయుని ఇక గౌరవిస్తానని పేర్కొన్నారు. అలాగే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవారు bandaru dattatreya నుంచి చాలా నేర్చుకోవాలన్నారు cm revanth reddy.
ఇచ్చారు.
ఆత్మకథ dattatreya గారు ప్రజలతో ఉన్న అనుబంధాన్ని అత్యంత సామాన్యమైన ప్రజలతో, అది గౌలిగూడ గల్లీ కావచ్చు, లేకపోతే రామ్నగర్ బస్తీ కావచ్చు, వారు మహారాజ్గంజ్ మొట్టమొదటిసారి శాసనసభ్యులుగా పోటీ చేసినప్పటి నుంచి మొదలు పెడితే వారు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా, హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా, ఈనాడు హర్యానా అత్యంత కీలకమైన రాష్ట్రానికి గవర్నర్గా, వారు గౌలిగూడ గల్లీ నుంచి హర్యానా గవర్నర్గా సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో హోదాలను, రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను చూశారు. కానీ ఏ రోజు కూడా వారు ప్రజలతో సంబంధాలను కోల్పోలేదు. వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీకు పార్లమెంట్ సందర్భంలో వెళ్ళినా 2-3 రోజుల కంటే ఎక్కువ అక్కడ ఉండేవాడు కాదు. శుక్రవారం వస్తే మళ్ళీ హైదరాబాద్కే వచ్చి చిన్న చిన్న ఏ చిన్న షాప్ లోకల్ కార్పొరేటర్ కూడా ప్రారంభోత్సవానికి రావడానికి వెనక ముందు చేస్తే పెద్దలు dattatreya గారు వచ్చి చిన్న చిన్న గల్లీలలో పాండప్ప కూడా పేదవాడు ప్రారంభించుకుంటున్నంటే dattatreya గారు వచ్చి ప్రారంభించేవాళ్ళు. ఇదే నాకు వారితో ఉన్న 40 సంవత్సరాల అనుబంధంలో 40 సంవత్సరాల నుంచి dattatreya గారిని చాలా దగ్గరగా నేను వారిని చూస్తున్నా. ఇంతకుముందు రాని రుద్రమ గారు చెప్పినట్టు dattatreya గారి కుటుంబంతో, పెద్దలు కిషన్ రెడ్డి గారి కుటుంబంతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అది అందరికీ.